వాగర్థావివ సంప్రౌక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు, శ్రోత్ర మహాశయులకు అభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము జ్యేష్ఠ మాసములో జ్యేష్ఠ మాసములందు శుద్ధ దశమి అంటే ఐదవ తేదీ గురువారం నాడు ఈ శుద్ధ దశమి మనకు వస్తుందన్నమాట. ఈ జ్యేష్ఠ శుద్ధ దశమిలో మనము జూన్ ఐదో నెల ఐదో తేదీ రే అనే విషయం తెలిపాను. ఆ దినమే దీనికి దశ పాపహర దశమి అనేటువంటి పేరు కూడా ఉంది. దశ పాపహర దశమి రోజు ఇది. అంటే ఆ రోజు మనము చేసినటువంటి యొక్క మునుపు చేసినటువంటి పాపాలు, ముందు జన్మలో చేసినటువంటి పాపాలు కావచ్చు, ఈ జన్మలో చేసినటువంటి పాపాలు కావచ్చు, మరి ఈ పాపాలన్నింటినీ కూడా ఈ యొక్క దశమి నాడు హరింపబడతాయంట. ఈ దశహర పా దీన్నే దశహర పాప హర అంటారు. పది పాపాలను పోగొట్టేటువంటి యొక్క గొప్ప పుణ్యదినము ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమి. ఈ రోజున మనం అందరం కూడా, ప్రతి వాళ్ళు కూడా, ప్రజలందరూ కూడా ఈ రోజు ఏం చేసుకుంటే వాళ్ళ యొక్క పాపాలన్నీ హరింపబడతాయి, వాళ్ళకు శుభాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈ రోజున అందరూ ఉదయమే వారి వారి ఇష్టదైవమును పూజించడము, ఆలయాలకు వెళ్ళి దైవ దర్శనాన్ని చేసుకోవడము, మరియు యజ్ఞముకు యజ్ఞాలు చేసుకోవడము, శక్తి కొలది దానం ఇచ్చే ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటే వాళ్లకు ఈ దశమి నాడు ఇదే దశ పాపహర దశమి అని పది పాపాలను పోగొట్టుకునేటువంటి ఈ దశమి నాడు మనం ఈ కార్యాలన్నీ చేసుకుంటే మనకు ఎంతో మంచి జరుగుతుంది. అంతేకాదు, ఈ రోజున నెయ్యి, నువ్వులు, బెల్లపుంటలు, పేలపిండి ముద్దలు ఇవి మనము పది ప్రకారము గంగలో వేస్తే వేసి ఆ గంగాదేవిని పూజించితే మనకు త్రిమూర్తులను గంధ పుష్పాలతో పూజించినటువంటి ఫలితము కూడా కలుగుతుందని శాస్త్ర ప్రమాణం ఉంది. ఏమేమి అంటే నెయ్యి, నువ్వులు, బెల్లము మరియు పేలపిండి ముద్దలు ఒక పది గంగలో వేసి ఆ గంగాదేవిని మనం పూజించాలంట. ఆ విధంగా చేస్తే మనము ఆ త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ముగ్గురిని కూడా మనము పూజించినటువంటి యొక్క ఫలితము మనకు ఆ రోజు కలుగుతుందంట. ఆ రోజున మనము ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ అనేటువంటి నామాలను ఉచ్చరించు దశ పాపహరయై నమో నమః అనేటువంటి లాస్ట్లో ఓం నమ శివాయ దశ పాపహరై నమో నమః అనడము, ఓం నమో నారాయణ దశ పాపహరై నమో నమః అనేటువంటి ఈ మంత్రాన్ని మనము ఉచ్చరిస్తే ఆ రోజు మనకు ఆ త్రిమూర్తులను పూజించే చేసినట్లే ఫలితం మనకు వస్తుంది. అంతేకాదు, ఈ ఈ మంత్రముతో పూజించడం వల్ల గంగాదేవిని కూడా పూజిస్తే కూడా మనకు చాలా మంచి కలుగుతుంది అని కూడా చెప్తాడు. శక్తి కొలిది ఆ ద్వారా మనము దానాలు చేస్తే చాలా మంచిగా మనకు ఫలితాలు ఉంటాయి అని కూడా ఈ యొక్క దశపాపహర దశమి నాడు అంటే జూన్ నెల ఐదవ తేదీ నాడు ఈ యొక్క మంచి ఫలితాలు కలుగుతాయని శాస్త్ర ప్రమాణం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క శుభ సమయాన్ని మీరు ఆ ఆచరించి మీ యొక్క పాపాలన్నింటినీ పోగొట్టుకొని మంచి కలుగ చేసుకునేట్టుగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.